అండి, welcome back to Bhagi left vlogs, welcome back to my channel. ఈ రోజు రెసిపీ ఏంటంటే అన్ని కూరగాయలతో పులుసు అనమాట. మీరు ఎప్పుడైనా చేశారా లేదా కమెంట్ చేసేసేయండి. మేమైతే ఈ రెసిపీని దప్పలం అని పిలుస్తామన్నమాట. మరి మీరు ఎప్పుడైనా చేశారా? మీరే ఈ రెసిపీని ఏ పేరుతో పిలుస్తారో కమెంట్ చేసేసేయండి. ఇందులో నేను ఏవే వెజిటేబుల్స్ వేస్తున్నాను చూపిస్తా వచ్చేసేయండి. ఆనియన్ వేస్తున్నాను, పచ్చిమిర్చి, అంతే బంగాళదుంపలు, దొండకాయలు, బెండకాయలు, క్యారెట్, ఇవి వచ్చేసి బీరకాయ ముక్కలు అనమాట. బీరకాయ ప్లేస్లో మీరు సొరకాయ వేసుకోవచ్చు, అంతే దోసకాయ వేసుకోవచ్చు, అట్లా ఏదైనా వేసేసుకోవచ్చు అనమాట. వంకాయలు కూడా వేస్తాను, కానీ నేను వేసుకునేటప్పుడు అయితే కట్ చేసుకుందామని అట్లా పెట్టాను. చింతపండు గుజ్జు అయితే తీసి పెట్టేసుకున్నాం. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది అనమాట. ఒకసారి కంపల్సరీగా ట్రై చేసేసేయండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై అయ్యాక తాలింపు గింజలు మాడకుండా నీట్గా ఫ్రై చేసేసుకున్నాక కరివేపాకు కూడా వేసేసుకొని తాలింపులో అది కూడా మంచిగా ఫ్రై అయ్యాలన్నమాట. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి అనమాట. ఫస్టే ఆనియన్స్ వేస్తే వెజిటేబుల్స్ అన్నిటితో కాకుండా కొంచెం ఫ్రై అయ్యి నూనెలో మంచిగా ఉండిద్ది, అంటే ఆ టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది అనమాట. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని మంచిగా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని కొంచెం మగ్గనియాలన్నమాట నూనెలో. ఈ స్టేజ్లో ఈ మగ్గుతూ ఉంటే ఇప్పుడు వంకాయలు అయితే కట్ చేసుకుంటాను నేను. వంకాయలు కట్ చేసేసుకొని ఇవి చూసారు కదా, ఇట్లా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు కట్ చేసుకున్న వంకాయలని అయితే అందులో వేసేసుకోవడమే అనమాట. ఇవి కొంచెం మళ్ళీ ఇవి చేదొస్తుంది కాబట్టి నేనైతే ఇట్లా కట్ చేసేటప్పుడు వేసుకున్నాను. మీరు నీళ్ళల్లో కూడా వేసుకొని పెట్టుకోవచ్చు ముందుగానే కట్ చేసేసుకొని. ఇంక ఇట్లా వంకాయలు కూడా మంచిగా ఫ్రై చేసుకున్నాక ఈ స్టేజ్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసి మంచిగా మగ్గనియాలన్నమాట. ముక్కలకి మంచిగా ఉప్పు, కారం ఇవన్నీ పట్టేటట్టు మగ్గనియాలి. సిమ్లో పెట్టేసుకొని ఇట్లా మొత్తం ఫ్రై చేసేసుకున్నాక మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకున్నాక నాకు ఈ స్టేజ్ ఇట్లా అయితే వచ్చిందనమాట. కొంచెం అన్నీ మెత్తబడ్డాయి, ముక్కలు అయితే ఉడకడానికి అయితే వచ్చాయన్నమాట. ఈ స్టేజ్లో నేనైతే ఇప్పుడు చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా ఇందాక, అవైతే వేసేస్తున్నాను. చింతపండు గుజ్జు పులుపుకు తగ్గట్టు అయితే తీసుకొని నేనైతే ఇట్లా తీసేసుకొని వాటర్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. వాటర్ వేసుకొని మళ్ళీ మనకి ఎట్లా కావాలి పులుసు అనేది దాన్ని బట్టి వాటర్ అనమాట. నేనైతే 2 గ్లాసులు వాటర్ అయితే వేసాను. చిక్కబడుద్ది కదా ఉడికేనాక, అందుకనేసి 2 గ్లాసులు అయితే వేసాను అనమాట. మంచిగా మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చూసుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. ఇవి తొందరగానే అయిపోతాయి, ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కాబట్టి తొందరగానే అయితే ఉడుకుతాయి. చూసారు కదా పులుసు అయితే ఇట్లా దగ్గరికి అయితే వచ్చింది. కొంచెం గుజ్జు అయితే అయిందనమాట. ఈ స్టేజ్లో అన్నీ నాకైతే వెజిటేబుల్స్ అయితే ఉడికాయి అనమాట. అందుకని లాస్ట్కి ఇట్లా కట్టేస్తాము అనగా ఒక 10 నిమిషాల ముందు ధనియాల పొడి, అంతే బెల్లం అనమాట. కొంచెం అంత బెల్లం, పులుసులలో ఎప్పుడైనా బెల్లం వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఆ బ్యాలెన్స్ చేసిద్ది అనమాట పులుపుని వీటన్నిటిని. ఒకసారి మీరు ట్రై చేసేసేయండి, చాలా బాగుండిద్ది. సాంబార్లో కూడా వేస్తారు చాలా మట్టుకు. మీకు తెలుసో లేదో కమెంట్ చేసేసేయండి. ఇంక ఇప్పుడు వేసాం కాబట్టి ఒక 5 మినిట్స్ అయితే అట్లా ఉడికిస్తే అయిపోతుంది అనమాట. రెసిపీ నచ్చిందా? మరి నచ్చినట్టయితే లైక్ చేసేసేయండి, కమెంట్ చేసేసేయండి. ఎలా అనిపించిందో మీరు ఒకసారి ట్రై చేసేయండి. అంతే, సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి, ఇంతే సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.